రైతుల పైన ఎంత దుర్మార్గంగా ఉన్న ఆలోచన చేసినాడో జగన్మోహన్ రెడ్డి మీరు ఒకసారి గమనించుకోవాలి. మనకు స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కూడా వాళ్ళు ఎక్కడే కానీ వాళ్ళ పసిలీల మీద కానీ వాళ్ళ అడంగల మీద కానీ పాస్బుక్ల మీద కానీ వాళ్ళ ఫోటోలు వేసుకోలేదు. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే టైటిల్ డీడ్ యాక్ట్, పాస్బుక్లు ఇవన్నీ వచ్చినాయి. మరి ఆ రోజు ఆయన ఫోటో వేసుకోలేదు. ఒక బాధ్యత గల ప్రభుత్వంలో ప్రభుత్వం నడిపేటప్పుడు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఒక ఫోటోలో నా ఫోటోలే ఉంటేనే అనేది కాదు, రైతాంగానికి మనం ఏం చేస్తున్నాం, ప్రజలు మన నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది కూడా ఒకసారి గమనించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అలాంటి టైటిల్ యాక్ట్ కూడా రద్దు చేసినాం. ఏదైతే పేదవారికి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ పెట్టాడో దాన్ని నువ్వు వచ్చిన వెంటనే రద్దు చేసినావు. దాన్ని మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారు పునర్నిర్మించి ఆగస్టు పదహైదో తారీఖు నాడు దాదాపు వంద క్యాంటీన్లు ఓపెన్ కాబోతున్నాయి. ఇది చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలన ఉన్నటువంటి దక్షత, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి అని చెప్పేసి నేను ఈరోజు గర్వంగా చెప్తున్నాను. అలాగే చదువుకున్నటువంటి యువత యువకులకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు లేక, స్కిల్లో నైపుణ్యత లేక, అలాగే స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసే విధంగా కూడా అన్ని కార్యక్రమాలు ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. కాబట్టి మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఉంది, మా నాయకుని పైన నమ్మకం ఉంది. ప్రజలందరూ ఆశీర్వదించి తెలుగుదేశం, జనసేన, TDP, బీజేపీ కూటమిగా ఏర్పడి నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన తర్వాత మేము ఈరోజు గర్వంగా మేము ప్రజలకు చెప్పగలుగుతున్నాం. మేము అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మా నాయకుడైతే ఏ విధంగా పైన కష్టపడుతున్నాడో మేము కూడా కింది స్థాయిలో ప్రతి గ్రామాన్ని సందర్శించి రాబోయే రోజులలో ప్రతి కార్యకర్తకు ఏ కష్టం ఉన్నా ఫస్ట్ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కొరకు పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకొని వాళ్ళ ఇంటికి దగ్గరికైనా వచ్చి కలిసి వాళ్ళ పనులు చేస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలగనూరు ఏదైతే అలగనూరు రిజర్వాయర్ ఉందో దాన్ని గత పాలకులు టెండర్లు పిలిచి వాళ్ళ నాయకులే టెండర్లు వేసి బాగా ఏదో ఒకటి ఒకటిన్నర టీఎంసీ నీళ్ళు నిలువ ఉన్నటువంటి టీఎంసీలో నీళ్ళను కూడా వాళ్ళు ఈరోజు గెలికి దానిలో వాళ్ళ డబ్బు కొరకు కకృతి పడి వాళ్ళు ఈరోజు దాన్ని పనికి రాకుండా చేసినారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా దాన్ని మరమ్మతులు చేపడతాం. అలాగే ఏదైతే మన నియోజకవర్గంలో దాదాపు రైతులకు సంబంధించి ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. Malyala lift irrigation one two, Jupadu Bangla lift irrigation one two four three, అలాగే లింగాలవి ఇవన్నీ కూడా ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. దాంట్లో కూడా గత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు డబ్బులు రైతుల కాడ వసూలు చేసుకొని అవి రిపేర్లు చేయకుండా ఏమి చేయకుండా గత ఐదు సంవత్సరాలు అనేక రకంగా ఇబ్బందులు పెట్టారు. నేను ఒకటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాను, సార్ రైతాంగం అంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు, దానిలో మెయింటెనెన్స్ లక్షల్లో అయిపోతుంది, రైతులకు కొంత ఇబ్బంది ఉంది, మీరు ఎలాగైనా మన ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాను. అలాగే మన ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామనాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను. వాటన్నిటిపైన కూడా ఒక స్పష్టత వస్తుంది. అన్ని విధాలా రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం.
ఆటో నుంచి కంప్లీట్ చేస్తాం సార్
ఎస్ఆర్బిసి
ఎస్ఆర్బిసి చేసేది కలిపి ఇక్కడ నుండి మొత్తం
ఎన్ని చేసాయి
యాభై
బైపాస్ ఎస్ఆర్బిసి బైపాస్ మనం రెండు వేలు వదిలేం.
రెండు వేలు వెళ్తాం సార్ సాయంత్రానికి
మళ్ళీ.
ఆ, మాకు ఈ రోజు అయితే రెండు వేలు వెళ్తారు సార్. సాయంత్రం.